శ్రీ శ్రీశక్తి ర్యాలీ నిర్వహించారు కావలి సెల్ఫీ సెంటర్ నుంచి శివాజీ సెంటర్ వరకు ర్యాలీ జరిగింది భారీ ఎత్తున మహిళలు హాజరయ్యారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధి కట్టుబడి ఉందని పేర్కొన్నారు సృష్టికి మూలమే మహిళలు ఈ రోజు మేము అందరం మగవాళ్ళందరం కూడా ఆనందంగా ఉన్నామంటే దానికి కారణం మీ మహిళా శక్తి అందుకనే మిమ్మల్ని శక్తిగా పోలుస్తారు ఇంటికి ఇల్లాలు దీపం ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ ఇంటి ఆనందంగా ఉంటుంది అందుకే తల్లికి రెండు చేతులు కాదు ఆరు చేతులు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది ఒకవైపున భర్తకి అవసరాలు తీరుస్తూ బిడ్డకి లాలిస్తూ అత్తమావులకి సేవ చేస్తూ కుటుంబాన్ని ఒకవైపు నడుపుకుంటూ అన్ని అవసరాలు తీరుస్తూ ఆరు చేతులతో ఒకేసారి చేసే తల్లులు మా మహిళా తల్లులు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి ఒక్క మీ కాళ్ళకి నమస్కారం తప్ప అటువంటి మహిళలను మిమ్మల్ని పూజించుకుంటేనే మా జీవితానికి సార్థకత ఉంటుంది అందుకే ఈ రోజున ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ మహిళల కళ్ళల్లో ఆనందం ఉంటుందో అక్కడ ఆనందాలు వెర్రివిల్లిస్తాయనే విధంగా తెలుగుదేశం ప్రతి సందర్భంలో కూడా ఆడవాళ్ల వైపు స్త్రీల వైపే చూస్తుంది మొట్టమొదటి ఆడవాళ్ళకి సమాన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామగారు నాయకత్వంలో జరిగింది అప్పటి వరకు మగవాళ్ళ ఆధిపత్యాన్ని ఉంటే ఆస్తుల్లో ఆడవాళ్ళకి హక్కు లేదని అనుకుంటున్నటువంటి తరుణంలో నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా గుర్తించాలి సమాన హక్కుని కల్పించాలని మొట్టమొదటి భారత రాజ్యాంగంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నాటి నుంచి నేటి వరకు కూడా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా తల్లులందరూ కూడా ఇళ్లలో కాల్చుకొని కట్టెల మీద వంట ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళందరూ కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి గ్యాస్ స్టవ్లు ఇవ్వాలి అని చెప్పి మీ అందరికీ గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఇళ్ళ ఇళ్ల స్థలాలు ఇచ్చినా కాలనీలు ఇచ్చినా పట్టా పొలాలు ఇచ్చినా మగవాళ్ళు వాటిని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉంటుంది భర్తని కాపాడుకుంటారు బిడ్డల్ని కాపాడుకుంటారు కుటుంబాన్ని కాపాడుకుంటారు కుటుంబ అవసరాల కోసం దేన్నైనా కష్టపడి భర్తతో సమానంగా కష్టపడి ఆ కుటుంబాన్ని పోషించే మహిళా తల్లుల పేరు మీదనే ఆస్తులు ఉండాలని మన అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు మీ అందరి పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం స్వీకారం చుట్టింది కూడా తెలుగుదేశం అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలుసు దీపం పథకం ఇచ్చిన ఇళ్ల స్థలాలు మొట్టమొదటి అప్పటి వరకు మగవాళ్ళ పేరు మీద ఉండే ఆడవాళ్ళ పేరు మీద ఉంటే అమ్మకుండా ఉంటారు తాగుడికి బానిసలేని భర్తలు ఎప్పుడు ఇంటి స్థలాలను అమ్మేస్తారో కాబట్టి ఆడవాళ్ళ పేరు మీద ఉండాలని ఇళ్ళ స్థలాలు కానిచ్చి కాలనీలు కానిచ్చి అగ్రికల్చర్ పొలాలు కానిచ్చి అన్నిటికీ మహిళలను గుర్తించినటువంటి ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా మొట్టమొదటి మన నెల్లూరు జిల్లాలో సాంబశివరావు కలెక్టర్ గా ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న టైంలో ఇక్కడ పొదుపు అందరూ కూడా తెలుసు డాక్టర్ సంఘాలను ఏర్పాటు చేసి ఇంటికి దీపం ఇళ్ళాలైనటువంటి ఇళ్లాలలో పొదుపు రావాలి వాళ్ళని పొదుపు ప్రోత్సహిస్తే వాళ్ళకి బ్యాంకు లోన్లు ఇప్పించగలిగితే వాళ్ళు బర్రెలు కొనుక్కున్నావు గొర్రెలు కొనుక్కురా లేదా అంగళ్ళు పెట్టుకున్నావు భర్తతో సమానంగా వాళ్ళు కూడా డబ్బులు సంపాదించి పొదుపు చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కడానికి అండగా ఉంటారని చెప్పి మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో చంద్రబాబు నాయకత్వంలో డాక్రా సంఘాలను ఏర్పాటు చేస్తే ఈ రోజు డాక్రా సంఘాల కింద ఈ రోజు వెలుగుగా నామకరణం చేసి ఈ రోజున ఒక్కొక్క గ్రూప్ కి ఇరవై లక్షల లోన్లు వస్తున్నాయంటే దానికి అభివృద్ధి ప్రధానైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు నాడు ఆయన గుర్తిస్తే ఈ రోజు మనందరం కూడా సుఖంగా ఉన్నాం ఈ రోజున ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి మీ బిడ్డల చదువులు మీ ఇంటిలో కుటుంబం ఇల్లు కట్టుకోవటం ఒక్కొక్క ఇంటికి వస్తే పేదవాడి ఇంటిలో ఇల్లు కట్టుకున్న విధానం బిడ్డలను చదివించుకున్న విధానం ఆ కుటుంబాన్ని ఎంత ముచ్చటగా పోషిస్తున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం చంద్రబాబు నాయకత్వంలో డాక్టర్ సంఘాలను ఏర్పాటు చేసి మీకు బ్యాంకు లోన్లు ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పరిపుష్టిత తెచ్చినటువంటి మహానుభావుడు అందుకనే మన కుటుంబం పెద్దగా మన అందరూ కూడా అభివృద్ధించాలి ఈ రోజు మనం దీపం పెట్టే ముందు దేవుడికి దీపం పెట్టే ముందు మన కుటుంబం బాగాలను బాగుండాలని కోరుకునే టైంలో ఇంకొక వ్యక్తిని మనం మర్చిపోకూడదు జీవితంలో ఈ రోజు ఈ ఉన్నత స్థాయికి రావడానికి కారణం బీజం నాటిన మన తల్లి తండ్రులు మనకి జన్మనిచ్చారు కానీ కష్టం మంది కానీ ఈ రోజు జన్మనివ్వకపోయినా మన కష్టపడకపోయినా మన అభివృద్ధి పదాలు నడపటాని కోసం కొత్త కొత్త పథకాలను తెచ్చి ఆడవాళ్ళని సుఖంగా ఉండాలి ఆ తల్లలు ఎప్పుడు ఆనందంగా ఉండాలి స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో ఆ సమాజం గౌరవించబడుతుందని నాంది పలికిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అందుకోసం రోజు దీపం పెట్టేటప్పుడు రోజు దేవుడికి దండం పెట్టేటప్పుడు ఇంకొక దేవుడైన చంద్రబాబు చల్లగా ఉండాలి ఆయన నీడలో ఈ రాష్ట్రం అభివృద్ధి పొందాలి ఆయన నీడలో మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలి మన కుటుంబం ఆనందంగా ఉండాలి ఇంకా లోన్లు పెరగాలి ఇంకా లోన్లు కట్టాలి అని కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున మీకు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు హామీ ఇచ్చున్నాడు లక్షల వరకు చేస్తానని చెప్పున్నాడు అతి తొందరలో మీకు అది కూడా ఒక తీపు కబురు ఇవ్వబోతున్నాడు మీకు పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చే పథకం కూడా అతి తొందరలో మీకు చెప్పినట్టుగానే తీసుకురాబోతున్నాడు ఎలక్షన్ల ముందు రాష్ట్రం విధ్వంసమైంది ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది మహిళా తల్లులారా ఒక్కసారి ఆలోచించండి మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు ఈ రోజు మనకు పనిచేసుకున్నట్టు ఉపాధి లేదు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు రాష్ట్రం అంతా అప్పుల పాలవుతుంది కాబట్టి ఈసారి మాకు అవకాశం ఇవ్వండి మీకు అన్ని రకాలుగా చేస్తామని సూపర్ సిక్స్ పథకాలను మేము ముందు పెడితే మీ తల్లులందరూ కూడా మగవాళ్ళకంటే కూడా శక్తివంతులు మీరు కాబట్టి మీ తల్లులంతా కూడా మంచి మనసుతో ఆలోచించారు కాబట్టి భర్తలు నొప్పించారు బిడ్డలు నొప్పించారు మామలు నొప్పించారు తల్లిదండ్రులు నొప్పించి అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీరు ఓట్లేస్తే మీరేసిన ఓట్లతో ముప్పై వేల మెజార్టీ కావులు కని వినిగి చరిత్రలో నాకు వచ్చిందంటే మీరేస్తే తప్ప ఎవరేస్తే వస్తుంది తల్లిలారా అందుకే మీకు వంచి నమస్కరిస్తున్నా అందుకోసం అందుకోసం మీకు సూపర్ సిక్స్ పథకాలలో ఈ రోజున చెప్పింది చెప్పినట్టుగానే గెలిచింది జూన్ నాలుగో తేదీ ప్రమాణం స్వీకారం చేసింది ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండో తేదీ నేను ప్రమాణ స్వీకారం చేసింది జూన్ ఇరవై రెండవ తేదీ జూలై ఒకటో తేదీ మీ తలుపు తట్టాం ఉదయం ఐదు గంటలకే మా కార్యకర్తలు బిజెపి జనసేన తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికొచ్చి నాలుగు వేల రూపాయలు డబ్బులు ఎత్తుకొచ్చి అబ్బా తాతల్ని ఆనందింపజేసిన పార్టీ కూడా సంకీర్ణ ప్రభుత్వమైన ఈ తెలుగుదేశం పార్టీ బిజెపి జనసేన అధినాయకుడైన చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఈ రోజున మీరు కూడా ఆగస్టు పదిహేనో తేదీ దేశానికి స్వతంత్రం వస్తే మా మహిళా తల్లులకు అందరికీ మరో స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి తండ్రి చంద్రబాబు నాయుడు ఉచితంగా బస్సుల్లో వీగా ఎక్కడికైనా ఈ ఈరోజు నవరాత్రి ఉత్సవాలు వస్తున్నాయి విజయవాడ పోవాలి శ్రీశైలం పోవాలి కాళహస్తి పోవాలి ఏ గుడికి పోవాలన్నా ఏ బస్ ఎక్కినా టిక్కెట్ లేకుండా తీసుకుపోయే ఆడవాళ్ళని మర్యాదగా తీసుకుపోయే పార్టీ అంటూ ఉందంటే అది తెలుగుదేశం బీజేపీ జనసేన సంబంధించినటువంటి పార్టీలే అభివృద్ధి ప్రధానైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా ఈ రోజున మీకు అందరు కూడా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు ఈ గ్యాస్ సిలిండర్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి అతి తొందరలో దారి కూడా ఇట్లా కాదు మూడు మూడు సిలిండర్లకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ని ఒక్కసారి మా తల్లుల అకౌంట్లో వేస్తే ఎలా ఉంటుందని కూడా మమ్మల్ని అడిగారు చంద్రబాబు నాయుడు అది కూడా తొందరలో మూడు సిలిండర్లు డబ్బులు కూడా మీకు అకౌంట్కి వేసే ఆలోచన కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు మీ లోన్లను ఇరవై లక్షలు కాదు ముప్పై లక్షల రూపాయల దాకా పెంచి ఇంకా మిమ్మల్ని ఆర్థికంగా ఎదిగించేదానికి అవకాశం కల్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు సిలిండర్లు ఇచ్చారు ఈరోజు ఫ్రీ బస్ పథకం ఇచ్చారు మన బిడ్డల్ని మనం చదివించుకోవాలి కన్నా మన బిడ్డల్ని మనం ప్రయోజకులు చేసుకోవాలి కానీ ఏ ఒక్కసారైనా ఎక్కడ ఎక్కడ ఆర్థిక ఇబ్బందులు లేక ఉన్నట్టుండి మన బిడ్డలను చదివించడానికి ఇబ్బంది పడుతుంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇబ్బందులు పడద్దు మీ ఇంటి పెద్ద బిడ్డగా నేనున్నానని ఎంతమంది బిడ్డలుంటే అంత మందికి తల్లికి వందన కింద ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేశారు రెండు వేల రూపాయలు మీ బిడ్డల పుస్తకాల కోసం యూనిఫామ్ల కోసం షూ కోసం సాక్షుల కోసం యూనిఫామ్ కోసం రెండు వేల రూపాయలు అంటే దాని విలువ ఐదు వేల రూపాయలు మీరు కొనాలంటే దాన్ని అన్ని కంపెనీలతో మన లోకేష్ బాబు మాట్లాడి దాన్ని రెండు వేల రూపాయలకే పిల్లలకి ఈ రోజు చూసారా యూనిఫామ్ ఎంత గొప్పగా ఉందో ఒక్కసారి ఆలోచించండి మంచి యూనిఫామ్ ఇచ్చారు మంచి షూ ఇచ్చారు పుస్తకాలు ఇచ్చారు అన్ని ఇచ్చి రెండు వేల రూపాయలు మన బిడ్డల తరపున వాటిని కొనిస్తే పదమూడు వేల రూపాయలు మన బిడ్డల చదువుల కోసం మీ అకౌంట్లో వేస్తే మీరందరూ కూడా దాన్ని పొదుపుగా భావించి ఆ డబ్బును బ్యాంకు లో ఉంచుకుని మీ బిడ్డల ఉన్నత చదువుల కోసం మీ బిడ్డల ట్యూషన్లు చెప్పించేందుకోసం మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు పడకుండా ఉండాలంటే వాళ్ళు భావిత భార్యత నాయకులుగా ఎదగాలంటే ఒక మంచి ఇంజనీర్ గానో డాక్టర్ గానో ఏదో ఒక ఉద్యోగం రావాలంటే ఇప్పుడే మనం అందరం కూడా డబ్బును పొదుపు చేసుకుని ఆ డబ్బులు ఆ బిడ్డల చదువుల కోసం ఖర్చు పెట్టండి అని చెప్పి మహిళా కూడా కోరుకుంటూ ఇంతకంటే ఏమి రుణం తీర్చుకోవాలి జై చంద్రబాబు అనకాడ జై చంద్రబాబు జై రోజున ఎన్నో పథకాలు మనకిస్తూ ఇంకా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలు నడపాలి ఏ గ్రామంలో పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళను కూడా దత్తత తీసుకుని అతి తొందరలో మన మండలంలో కూడా మన నియోజకవర్గంలో కూడా తొమ్మిది వేల కుటుంబాలు నిరుపేద కుటుంబాలను గుర్తించారు ఆ నిరుపేద కుటుంబాలను దత్త తీసుకుని వాటి బిడ్డల చదువు కానించి వాళ్ళ అవసరాలు కానించి అన్నిటికీ కూడా సహాయ సహకారాలు అందించే విధంగా ఈ కావల నియోజకవర్గం అభివృద్ధి పదలో నడిచే విధంగా మన ప్రాంతంలో నివసించే యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా మన ప్రాంతం ఒక మహానగరంగా అభివృద్ధి చెందే విధంగా మన పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పని వచ్చే విధంగా ఎక్కడికి పోవాలన్న మనకి బస్సులు ఉండే విధంగా కొత్త కొత్త రూట్లు కూడా తదితరలోనే పొసులేసి ఏ ఒక్క మహిళా తల్లి ఇబ్బంది పడకుండా చూసే విధంగా కూడా భవిష్యత్తులో కావుల నియోజకవర్గం మీ పెట్టగా మీ ఇంటి బిడ్డగా మనంటి పెద్ద పెద్ద బిడ్డగా చంద్రబాబు ఉన్నాడు చిన్న బిడ్డగా మీకు నేనున్నాను నేను చంద్రబాబు కలిసి ఈ కావలను నిరంతరం కూడా కాపాడుకుంటూ ఎల్లవెల్ల మీకు అండదండలుగా ఉంటూ ఏ ఒక్క సమస్యకి కావల్లో కావ్యకృష్ణాడి మీ ఇంటి బిడ్డ ఒకడు ఉన్నాడనే విషయాన్ని మీరు మర్చిపోకుండా సద్వినియోగం చేసుకుని నిరంతరం మీకు అండగా ఉండేదానికి నేను ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా ఉంటానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ మీ అందరి శక్తి మీ అందరి దీవెళ్ళు ఈ సంకీర్ణ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి లోకేష్ బాబుకి మీ కావ్య కావ్యకృష్ణానికి ఎల్లప్పుడూ ఉండాలని మీరు ఆశిస్తులు ఉన్నంత కాలం కావలని కాపు కాచుకునే దాంట్లో ఎప్పుడు ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ